Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన మనోశక్తిని కంటిన్యూ చేద్దాం. ఈ తప్పుడు అభిప్రాయాల బంధాలలో ఇరుక్కున్న మీకు ఆనందం ఎక్కడా, ఆరోగ్యం ఎక్కడా, స్వేచ్ఛ ఎక్కడా? మీ జ్ఞాన పరిధి, ఆత్మానుభవాల పరిధి విస్తరించే కొద్దీ బంధనాలు ఒకదాని తర్వాత ఒకటి తగులు తొలగిపోతూ వస్తాయి. ఈ స్వేచ్ఛ ఆనందాల పరిధి విస్తరిస్తూ ఉంటుంది. మీ చైతన్య శక్తి, జ్ఞానం, అనుభవాలు పెరిగే కొద్దీ కాన్షియస్ మైండ్ వినియోగించుకునే సామర్థ్యం పెరుగుతుంది. బాహ్య ప్రపంచ జ్ఞానాన్ని, అంతర్ప్రపంచ జ్ఞానాన్ని స్వీకరించి వివేచన చేయగల శక్తి కాన్షియస్ మైండ్కు ఉంది. ఏది అసత్యమో ఏది సత్యమో అని వివేచన చేయగలదు. అట్లాగాని కాన్షియస్ మైండ్కు అపరిమితమైన శక్తి ఉందని చెప్పడం సరికాదు. అంతర్ప్రపంచానికి సంబంధించిన సబ్ కాన్షియస్ మైండ్కు కాన్షియస్ మైండ్ ద్వారా సూచనలివ్వడం జరుగుతుంటుంది. కాన్షియస్ మైండ్ ఇచ్చిన సూచనలను సబ్ కాన్షియస్ మైండ్ తూచా తప్పకుండా అమలు చేస్తుంది. అంతర్ప్రపంచము నుండి బాహ్య ప్రపంచంలోనికి భౌతిక సంఘటనలుగా, భౌతిక వస్తువులుగా, భౌతిక పరిస్థితులుగా కాన్షియస్ మైండ్ సూచనల మేరకు వాస్తవ రూపం పొందుతున్నాయి. ఏది పాజిటివ్, ఏది నెగిటివ్ అనేది అంతర్ప్రపంచంలో ఉండదు. సబ్ కాన్షియస్ మైండ్కు ఇవ్వడం మాత్రమే తెలుసు. అంతర్శక్తిని రూపాంతరం చెందించి బాహ్య ప్రపంచంలో వాస్తవం పొందేటట్లుగా చేస్తుంది. అంతర్శక్తి బాహ్య ప్రపంచంలో పదార్థంగా, భౌతిక సంఘటనలుగా రూపాంతరం చెందించడంలో ఇమిడి ఉన్న మెకానిజం మీ సైన్సుకు గాని శాస్త్రవేత్తలకు గాని అందుబాటులో లేదు. ఈ ప్రక్రియలంతా మనోయాంత్రిక శాస్త్రం అంటే మెంటల్ డైనమిక్స్ ఆధారంగా జరుగుతాయి. వాటిని అర్థం చేసుకునే చైతన్య శక్తి స్థాయి మీకింకా రాలేదు. కాన్షియస్ మైండ్ లక్ష్యాలను నిర్దేశిస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఆ లక్ష్యాలను స్వీకరించి అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి భౌతిక సంఘటనలుగా రూపాంతరం చెందిస్తుంది. దురదృష్టం నా జీవితమంతా వెంబడిస్తుంటుంది అని కాన్షియస్ మైండ్ ద్వారా అంతర్ప్రపంచానికి సూచనలిస్తే అవే పరిస్థితులు బాహ్య ప్రపంచంలో వాస్తవమై మీ జీవితంలో ప్రవేశిస్తాయి. అంతర్గతంగా ఏ అభిప్రాయాలు కలిగి ఉంటారో అవే బాహ్య ప్రపంచంలో మీ జీవితానుభవాలుగా మారతాయి. అంతర్ప్రపంచానికి ఇవ్వడమే తెలుసు, అక్కడ జడ్జిమెంట్ అనేది ఉండదు. కాన్షియస్ మైండ్ నుండి ఏ కోణంలో అంతర్ప్రపంచానికి సూచనలిస్తే అవే కోణంలో ప్రతిస్పందించి బాహ్య ప్రపంచానికి భౌతిక పరిస్థితులను, భౌతిక వాస్తవాన్ని సృష్టించి మీ జీవితానుభవాలుగా రూపాంతరం చెందిస్తుంది.
నాకు సిగ్గు బిడియం ఎక్కువ, నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండరు అని ఒక అతను కాన్షియస్ మైండ్లో అభిప్రాయాలను కలిగి ఉంటే అలాంటి పరిస్థితులే అంతర్శక్తి నుండి బాహ్య ప్రపంచంలోనికి అతని జీవిత అనుభవాలుగా వాస్తవమవుతాయి. వయసు పెరిగే కొద్దీ దేహం యొక్క సామర్థ్యం తగ్గిపోతుంది. వృద్ధాప్యంలో చూపు మందగిస్తుంది, చెవులు వినపడవు అని ఒక అతను కాన్షియస్ మైండ్లో అభిప్రాయాలు కలిగి ఉంటే వృద్ధాప్యంలో అతను ఆ పరిస్థితుల్నే అనుభవిస్తాడు. ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ధన సంపాదన అవరోధమవుతుంది. ఆధ్యాత్మిక పురోభివృద్ధి, ధన సంపాదన పరస్పరము విరుద్ధంగా ఉంటాయి అని ఒక అతను భావిస్తే ఆ అభిప్రాయాలకు అనుగుణంగానే అతని జీవితంలో పరిస్థితులు సృష్టించబడతాయి. నిర్దిష్ట పద్ధతి ద్వారా ధన సంపాదన తప్పు కాదు అనే విషయం అతనికి తెలియాలి. మీ నమ్మక వ్యవస్థకు అనుగుణంగా జీవితానుభవాలు మీకు ఎదురవుతుంటాయి. మీ ఆలోచనలు దరిద్రం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటే దరిద్రపు జీవితాన్ని అనుభవిస్తారు. మీ ఆలోచనలు అనారోగ్యం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటే అనారోగ్య జీవితాన్ని అనుభవిస్తారు. మీరు ఎలా ఆలోచిస్తే అలాంటి వారే అవుతారు. ఎంతో వివేచన చేసి కాన్షియస్ మైండ్ ద్వారా అంతర్ప్రపంచానికి సూచనలివ్వడం మీరు సాధన చేయాలి. కాన్షియస్ మైండ్ను ఉపయోగించడంలో మీరు జాగరూకత కలిగి ఉండాలి. మీ అంతర్ప్రపంచం నుండి వెలువడిన ఆలోచనలే బాహ్యంగా మీ జీవితానుభవాలుగా మలచబడుతున్నాయి. మీ ఆలోచనలను క్షుణ్ణంగా పరీక్ష చేయడాన్ని సాధన చేయండి. జీవిత సార్థకత ఎన్ని కోణాలలో అభివృద్ధి పరచవచ్చు? ఏ విధంగా ఆశావాహక దృక్పథం అలవరుచుకోవచ్చు? ఇలా ముందు దిశలో మీ ఆలోచనా దృక్పథం ఉండాలి. మీ భూమి మీద మనస్తత్వ శాస్త్రం అసలు అభివృద్ధి చెందనే లేదు. మీ మనస్తత్వ శాస్త్రవేత్తలకు మైండ్ గురించి, మైండ్ పవర్ గురించి, అంతర్ప్రపంచం గురించి, చైతన్య శక్తి గురించి, అపరిమితమైన అంతర్శక్తి గురించి ఏమాత్రమూ తెలియదు. వాళ్ళ అధ్యయనం, పరిశోధన అంతా కాన్షియస్ మైండ్లో ఉన్న అహానికే పరిమితమవుతుంది. వాళ్ళ రీసెర్చ్ అంతా ఒకే దిశలో సాగుతోంది. మైండ్ యొక్క అనంత దిశలను రీసెర్చ్ చేయడం విస్మరించారు. వాళ్ళు అనుకరించే విధానాలు, మానసిక విశ్లేషణ చాలా అసమగ్రంగా ఉన్నాయి. యథార్థ శాస్త్రజ్ఞులు అంతర్ప్రయాణం చేసి మైండ్ గురించి రీసెర్చ్ చేయాలి. అంతర్ప్రపంచం, ఆత్మశక్తికి గల అపరిమితమైన శక్తి, మైండ్ దేహం మధ్య సంబంధం, మైండ్ చైతన్య శక్తి, conscious mind, subconscious mind, mind యొక్క అనేక క్రియలు, అంతర్శక్తి వినియోగాల మీద అంతర్పరిశోధన చేసిన వాడే నిజమైన మనస్తత్వ శాస్త్రవేత్త. మైండ్ ఉపరితలంలో అహం చేసే విన్యాసాలను పరిశోధించి వాటిని మైండ్కి చెందినవిగా ప్రతిపాదిస్తున్నారు. అంతర్ప్రయాణం చేసి మైండ్ గురించి రీసెర్చ్ చేసేవారే యథార్థ శాస్త్రవేత్తలు.
నాలో ఏ లోపాలు ఉన్నాయి? గతంలో నేను చేసిన తప్పులేంటి? ఆ తప్పులను ఎలా సరిదిద్దుకోగలను? అన్ని రకాలుగా ఆలోచించి మీరు సైకాలజిస్టుల దగ్గరికి, థెరపిస్టుల దగ్గరికి వెళ్తారు. ఆ సైకాలజిస్టులు మీలో లోపాలు ఏవేవి ఉన్నాయి, ఏ తప్పులు చేశారు అని పెద్ద చార్టు తయారు చేస్తారు. దానివల్ల మీకు ఒరిగేదేమీ ఉండదు. మీరు మరింత లిమిటేషన్లోకి నెట్టబడతారు. మీలో లోపాలు అసలు ఎక్కడున్నాయి? ఫలానా రంగంలో మీరు ఇంకా వెనుకబడి ఉన్నారంటే ఆ రంగం వైపు మీ మైండ్ను కేంద్రీకరించలేదన్నమాట. మీ మైండ్ను అటువైపు కేంద్రీకరిస్తే అంతర్ప్రపంచం నుండి మీకు ఏది కావాలంటే అది సిద్ధపరచబడుతుంది. ఆ విషయం వైపు మీరు దృష్టి మరల్చలేదు. దాని పట్ల మీ నైపుణ్యం పెంచవలసి ఉంది. అంతేగాని అది లోపం కాదు కదా. మీరు ఒంటరిగా జీవిస్తున్నారు. ఇతరులతో కలిసిమెలిసి ఉండలేకపోతున్నారు. సిగ్గు బిడియం మిమ్మల్ని డామినేట్ చేస్తుంటుంది. కాన్షియస్ మైండ్లో మీరు నిశ్చయించుకున్న అభిప్రాయాల వల్ల అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి వాస్తవ రూపం పొందింది అంతే. అది లోపం కాదు. ఆ అభిప్రాయాలను మార్చుకుని ధైర్యంగా ఉన్నట్లు, అందరితో కలివిడిగా మాట్లాడుతున్నట్లు మీ మైండ్లో ఊహించుకుంటే అదే మీ జీవిత అనుభవంగా వాస్తవమవుతుంది. అంతర్ప్రపంచం నుండి ఎలా కావాలంటే అలా భౌతిక అనుభవాలను బాహ్య ప్రపంచంలోనికి తీసుకువస్తే మీ వాస్తవానికి మీరే కారకులని విశదమవుతుంది. గతంలో ఏ తప్పులు చేశాను, వాటి నుండి నేను ఏమి నేర్చుకోగలను అని గతంలోనికి తొంగి చూడనవసరం లేదు. దానివల్ల మీ మైండ్కు గల అపార శక్తిని నిందించినట్లవుతుంది. గతానుభవాల కంటే ఒక అడుగు ముందుకు వచ్చి మరింత ఉన్నతంగా ప్రస్తుతం మీరు వర్తమానంలో జీవిస్తున్నారు. వర్తమానమే ఇంకొక అడుగు ముందుకు వేయడానికి అవకాశమిస్తుంది. గతంలో పొందిన అనుభవాలను ఆస్వాదించి పరిణామం చెందిన తరువాతే ఇప్పుడు వర్తమానంలో క్రొత్త అనుభవాలు, క్రొత్త జ్ఞానం కోసం సిద్ధంగా ఉన్నారు. వర్తమానంలో చేసే చేష్టలే భవిష్యత్తును నిర్మిస్తుంది. వర్తమానంలో చేసే చేష్టలతోనే ఆటోమేటిక్గా గతం యొక్క పునర్నిర్మాణం జరుగుతుంది. వర్తమానమే బహుమానం. గతం ఏమైనా వర్తమానం ప్రస్తుతం మీ చేతుల్లో ఉంది. దానిని చక్కబెడితే చాలు, భవిష్యత్తు కూడా చాలా ఆటోమేటిక్గా మార్పుకు లోనవుతుంది. భవిష్యత్తులో ఏవేవి జరగాలో ముందే నిర్ణయింపబడి ఉండవు. భవిష్యత్తును ఎలా కావాలంటే అలా మలుపు తిప్పవచ్చును. బంకమట్టిని ఇష్టమొచ్చిన రూపంలో మీరు మలచవచ్చు. అట్లాగే భవిష్యత్తును కూడా ఇష్టమైన రీతిలో మలుపు తిప్పవచ్చు. వర్తమానం మారే కొద్దీ గతము భవిష్యత్తు రెండూ మారుతుంటాయి.
చెస్ గేమ్నే తీసుకోండి. పావులను కదపడంలో గతంలో కొన్ని తప్పులు దొర్లినాయి. అలాగని ఆట గతంలో లేదు. ఇప్పుడు వర్తమానంలో పావులను సక్రమంగా కదుపుతున్నారా లేదా అనే దాని మీద ఆట గెలుపు ఓటములు ఆధారపడి ఉన్నాయి. వర్తమానంలో కదిపే పావులతో గతంలోని ఆట ఆటోమేటిక్గా మారింది. భవిష్యత్తు ఆట యొక్క గెలుపు ఓటములు కూడా ఆటోమేటిక్గా మారినాయి. అంటే వర్తమానమే గతాన్ని ఆటోమేటిక్గా పునర్నిర్మిస్తుంది, భవిష్యత్తును కూడా ఆటోమేటిక్గా సృష్టిస్తుంది. వర్తమానాన్ని వర్తమానమే సృష్టిస్తుంది. అంతేగాని గతము మరి భవిష్యత్తు వర్తమానాన్ని సృష్టించవు. గతంలో చేసిన తప్పులు, గత జన్మలలో చేసిన తప్పులను ఇప్పుడు నెమరవేయడం అర్ధరహితం. ఆ పొరలన్నీ దాటుకుని ఎన్నో జన్మలలో ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తూ వస్తున్నారు. మరంత జ్ఞాన సముపార్జన ఈ వర్తమానంలో జరగవలసి ఉంది. ఎన్నో మెట్లు దాటి వచ్చిన మీరు పై మెట్టును అధిరోహించడానికి ఈ వర్తమానంలో సాధన చేస్తున్నారు. ఇక గతంతో పనేముంది? గతంలోనికి తొంగి చూడాల్సి వస్తే గతంలో మీరు ఆనందంగా గడిపిన క్షణాలను గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు దాని పర్యవసానంగా మరంత ఆనందంగా ఉండగలుగుతారు. గతంలో మీరు ఆరోగ్యంగా ఉన్న క్షణాలను గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు మరంత ఆరోగ్యంగా ఉండడానికి ఊతమిస్తుంది. గతంలో మీరు సాధించిన విజయాలను గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు మరిన్ని విజయాలను సాధించడానికి అది నమ్మకాన్ని కలుగజేస్తుంది. అంతేగాని గతంలో మీరు అనారోగ్యంగా ఉన్న క్షణాలను గుర్తుకు తెచ్చుకోవడం వల్ల మీ కాన్షియస్ మైండ్ ద్వారా అంతర్ప్రపంచం ప్రభావితమై మరింత అనారోగ్యానికి గురవుతారు. మీ సైకాలజిస్టులు, సైక్రియాటిస్టులు చేస్తున్న పొరపాటు అదే. మీలో లోపాలు, మీరు చేసిన తప్పులను పెద్ద పెద్ద చార్టులు గీసి ఎత్తి చూపించడం ద్వారా మిమ్మల్ని సరిదిద్దుతున్నాం అనుకుంటున్నారు. లోపాలు, తప్పులు అనేవి ఎక్కడా లేవు. అన్నీ అనుభవాలే. వాళ్ళు ఆ అనుభవాలను వేలెత్తి చూపించడం ద్వారా మీకు గల అపారమైన మనోశక్తిని గుర్తించలేకపోతున్నారు, కించపరుస్తున్నారు. జీవితంలో అన్నీ అనుభవించడానికే జన్మ తీసుకోవడం జరిగింది. ప్రతి అనుభవము చైతన్య పరిణామాన్ని పెంచుతుంది. అనుభవాలను నిర్మాణాత్మకంగా ఎంచుకోవడంలో మీ కాన్షియస్ మైండ్ ఎప్పటికప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉంటుంది. కానీ అహం ప్రభావానికి లోనైన మీరు లిమిటేషన్స్తో కూడిన నమ్మక వ్యవస్థకు అలవాటు పడిపోయారు. సరియైన అనుభవాలను ఎంచుకోవడంలో విఫలమవుతున్నారు. సైకో అనాలసిస్ చార్ట్ ద్వారా మీ బలహీనతలు, లోపాలతో విశ్లేషణకు పూనుకుంటారు మీ సైకాలజిస్టులు. ఒక విషయం పట్ల మీరు బలహీనత కలిగి ఉన్నారంటే ఆ విషయం పట్ల మీ మనోశక్తిని కేంద్రీకరింపజేయడం లేదని అర్థం. అంతేగాని అది మీ బలహీనత కాదు. సిగ్మండ్ ఫ్రాయిడ్, కార్ల్ జంగ్ అనే మనస్తత్వ శాస్త్రవేత్తలు మానవజాతి బలహీనతలు, లోపాలపైన రీసెర్చ్ చేశారు. మైండ్ గురించి, ఆత్మశక్తి గురించి వాళ్ళకేమీ తెలియదు. వాళ్ళ రీసెర్చ్ చాలా అసమగ్రమైనది.
మీ భూ ప్రపంచంలో సైకాలజిస్టులు, సైక్రియాటిస్టులు దాదాపు అందరూ మానసిక ఆరోగ్యంతో బాధపడుతున్నారు. వాళ్ల దగ్గరికి వెళితే మీకు ఒరిగేదేమీ ఉండదు. అందరి సమస్యలు వాళ్ల సమస్యల్లాగా భావించి నెత్తిమీద మోస్తున్నారు. భూమి మీద ఆత్మహత్యలు చేసుకునే వాళ్లల్లో ఎక్కువ శాతం మంది సైక్రియాటిస్టులే. మైండ్ డైనమిక్స్ గురించి వాళ్ళు ఇతోధికంగా ఎంతో రీసెర్చ్ చేయవలసి ఉంది. సైకాలజిస్టుల థెరపీ అంతా అహం చుట్టూ మాత్రమే ఉంటుంది. మైండ్ను గుర్తించడంలో ఫెయిల్ అవుతున్నారు. దేహం నుండి కన్ను ఎలా బాహ్యంగా కనిపిస్తుందో అంతర్మనోశక్తి నుండి అహం కాన్షియస్ మైండ్ ద్వారా బాహ్యంగా కనిపిస్తుంది. కన్ను బాహ్య ప్రపంచాన్ని మాత్రమే చూడగలదు, తనని తాను చూసుకోలేదు. దేహంలోని అంతర్భాగాలను చూసుకోలేదు. అహం కూడా బాహ్య ప్రపంచాన్ని చూడగలదు, తనని అంతర్ప్రపంచాన్ని చూసుకోలేదు. అహమే సర్వస్వమని మీరు భావించడం వల్ల అంతర్ప్రపంచం గురించి మీకు అవగాహన కలగడం లేదు. అహం నిరంతరము మార్పుకు లోనవుతుంటుంది. ఐదేళ్ల క్రితం ఉన్న అహం ఇవాళ ఉండదు. చైతన్య శక్తి కన్నుగా రూపాంతరం చెందినట్లే అంతర్మనోశక్తిలో ఒక పీలిక బాహ్య ప్రపంచంలో అహంగా సృష్టించబడుతున్నది. కన్ను, అహం రెండూ బాహ్య ప్రపంచ వాస్తవాన్ని దర్శించడానికి ఉపయోగపడతాయి. కానీ అంతర్ప్రయాణానికి ఇవి మార్గం కావు. కాలం గడిచే కొద్దీ కన్ను నిర్మాణంలో ఎన్నో జీవకణాలు పుడుతూ చస్తూ పుడుతూ ఉంటాయి. ఎన్నో జీవరసాయనిక ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. కానీ కన్ను వీటిలో దేన్ని చూడజాలదు. అట్లే అహం పొరల లోపల ఎన్నో కోణాలలో మానసిక నిర్మాణాలు పుడుతూ ఉంటాయి, గిడుతూ ఉంటాయి. కానీ అహం వీటిని దర్శించలేదు. కానీ నిరంతర ప్రవాహంలా మార్పులకు లోనవుతుంటుంది. ఆత్మకు సంబంధించిన జ్ఞానం గురించి తెలుసుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది. ఆత్మ గురించి, అంతర్ప్రపంచం గురించి మీ సైకాలజిస్టులకు, సైక్రియాటిస్టులకు తెలిసిన పరిజ్ఞానం దాదాపు శూన్యం. మత పెద్దలు అహం అనే మాయలో చిక్కుకొని భౌతిక జీవితాన్ని ఆనందంగా గడపలేకపోతున్నారు. జీవిత శాస్త్రం గురించి వాళ్ళకేమీ తెలియదు. ఆత్మ గురించి వాళ్ళకేమీ తెలియదు. భూమి మీద మానవ చైతన్య వికాసాన్ని, ఆత్మ యొక్క ఔన్నత్యాన్ని విస్మరించి హీనపరుస్తున్నది ఈ మత గురువులు, పాశ్చాత్య వైద్య విధానాన్ని అనుసరిస్తున్న డాక్టర్లే. ఆధ్యాత్మిక శాస్త్రము, మనస్తత్వ శాస్త్రము, వైద్య శాస్త్రం, భౌతిక శాస్త్రం అన్నీ ఒకదానితో ఒకటి మేళవించబడి సంయోగం చెంది అభివృద్ధి చెందవలసి ఉంది. అప్పుడే నిజమైన సైన్సు మీ భూమి మీద అద్భుతంగా అభివృద్ధి చెందగలదు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన మనోశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.